మిత్రులారా, ఈ బాల్కా సుమన్ ఏమంటుండు జర ఇనుండ్రి.
చెరువులోనే, హిమాయత్ సాగర్లోనే ఆనంద కన్వెన్షన్ అనేటటువంటి కన్వెన్షన్ ఉంది.
చెప్పు భయ్.
తమ్మిడికుంట చెరువులో ఎఫ్టిఎల్ జోన్లో, బఫర్ జోన్లో ఉన్నటువంటి ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిన ఈ మొగోడు, ఈ సిపాయి, హైదరాబాద్లోని చెరువుల్ని రక్షించే రక్షకుడు రేవంత్ రెడ్డి హిమాయత్ సాగర్ చెరువులో కట్టినటువంటి ఆనంద కన్వెన్షన్ ఎందుకు కూలగొట్టలేడు? అంటే ఇండస్ట్రీలో నడుస్తున్నటువంటి టాక్ ఏంటంటే, రేవంత్ రెడ్డి నాగార్జునను 400 కోట్లు అడిగిండట. రేవంత్ రెడ్డి నాగార్జునను 400 కోట్లు అడిగితే నాగార్జున ఇయ్యనందుకు ఎన్ కన్వెన్షన్ కూలగొట్టిండు. ఈ ఆనంద కన్వెన్షన్ అనేటోళ్ళను వాళ్ళని బెదిరిస్తే వాళ్ళు పోయి వీళ్ళ సోదరులు
టాక్ నడుస్తుందంట. అన్నోడు కూడా ఇన్నోడు కూడా కానీ విన్నారా మిత్రులారా? నాగార్జున కన్వెన్షన్ ఇరగొట్టి ఇది చేసిర్రు, 400 కోట్లు రేవంత్ రెడ్డి అడిగిండని టాక్స్ నడుస్తుందని చెప్తున్నాడు ఈయన. 2016లోనే 19 ఇట్లా జడ్జిమెంట్ వచ్చింది హైకోర్టులో, ఆ కన్వెన్షన్ ఇరగొట్టమని. 2016 నుంచి ఇంతవరకు ఆ కన్వెన్షన్ని ముట్టుకొని దమ్ము లేదు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు. మళ్ళీ ఇన్ని రోజులు మీరు ఆపిర్రు, మీరు ఎన్ని పైసలు తిన్నారు అనేది చెప్పాలి. ఎవడన్నాడో 400 కోట్లు రుజువు చేయాలి బాల్కా సుమన్, లేకుంటే నీ మీద ఇజ్జత్ దావా చేస్తామని కూడా చెప్తున్నాం మేము. ఏది నోటికొస్తే అది పిచ్చోని లెక్క మాట్లాడకుర్రు జర్రా. విన్నావా? ఈ నీళ్ళ సంది మీరు హైకోర్టు ఆర్డర్ ఇస్తే కూడా ఆపిర్రు, మళ్ళీ మీరు ఎన్ని పైసలు తిన్నారు గజ్జెప్పు చేసిర్రు. మీరు చెరువులు కాపాడుతున్నాని అంటున్నావు, 53 చెరువులు అన్నీ గుత్తకిచ్చుకురు కదరా, సిగ్గు లేవు మీకు? డెవలప్మెంట్ అంట డెవలప్మెంట్. 10 ఎకరాలు ఉన్న దానికి 4 ఎకరాలు కబ్జాలు పెట్టి 6 ఎకరాల చెరువు దగ్గరికి పెట్టి అన్ని కుంటలు తయారు చేసి కూసుర్రు, చెరువులన్నీ గుత్తకిచ్చుకున్నారు మీరు. ఇవాళ నువ్వు మమ్మల్ని అంటున్నావు. నువ్వు బాల్కా సుమన్, నువ్వు గిన రుజువు చేయకపోతేవి చూడు, ఇజ్జత్ దావేస్తాం. ఇక ఎవడన్నాడో ఏ టాక్స్ అంటుండో ఎవడన్నాడో అంతా బయట పడాలి. విన్నారా? ఇక మిత్రులారా, ఇక ఇంకొకటి చూడుర్రి, ఈయన ఎవరు కేటీఆర్ ఏమంటుండు జర ఇనుర్రయ్య, ఈయన ఇంటర్నేషనల్ లీడర్. ఇక చూడుర్రి, చెప్పయ్యా.
నిత్యం వందలాది మందికి ప్రాణం పోసే గాంధీ ఆసుపత్రిలో మృత్యుఘోషపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆవేదన వ్యక్తం చేశారు. కొంతకాలంగా ఆసుపత్రిలో పసిగుడ్డులు, బాలింతలు మృతి చెందుతున్నా ప్రభుత్వం స్పందించకపోవడంపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. 48 మంది పసిగుడ్డులు, 14 మంది బాలింత తల్లులు మృతి చెందడాన్ని ఊహించుకుంటేనే ఒళ్ళు జలదరిస్తుందని, అసలు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఉందా, వ్యవస్థలు పనిచేస్తున్నాయా అని కేటీఆర్ ప్రశ్నించారు. ప్రాణం పోసే గాంధీ
సిగ్గు లేకపోయా నాయన, ఏం ముఖం పెట్టుకొని మాట్లాడతారో ఏమో. ఈ కొడుకులకు ఏం దొక్కుతలేదురా భయ్, ఏదో ఒకటి వస్తురు పిచ్చి పిచ్చి మాటలు. మిత్రులారా, ఈయన చెప్తున్నాడు వాళ్ళ బాలెంతలు చచ్చిపోతుర్రు, పుట్టిన పిల్లలు చచ్చిపోతుర్రు అని. దవాఖాన అన్న కాడ మంచిగా అవుతారు, సస్తుంటారు, పోతుంటారు. నేను వీళ్ళ ఆయంలో జరిగింది చెప్తున్నా. కరోనా వైరస్ వచ్చింది కదా, అప్పుడు శవాలని చెట్టు కింద, లోపల బెంచ్ల మీద, అవతల చెత్తకుండి దిక్కు వండబెట్టేసిర్రు. పందికొక్కులు ఏళ్ళు తిన్నాయి, చెవులు కొరక తిన్నాయి, పెదవులు కొరక తిన్నాయి, ఆ కాళ్ళ ఏళ్ళు తిన్నాయి. తిని మనిషివి నొష్టికని పొక్కబెట్టి తింటున్నాయి. ఇవి కంప్లైంట్ రాగానే మేము అందరం ఉరికినామాడ. ఐఎన్టీసీ వాళ్ళు మనోళ్ళు పిలిస్తే అన్న ఉరికినాం దవాఖాన్లకు. దవాఖాన్లో ఉరికిపోయి చూసి లొల్లి పెడితే ఈ టిఆర్ఎస్ మొనగాళ్ళు పోలీసు వాళ్ళని పిలిపించి మమ్మల్ని అరెస్ట్ చేయించిర్రు. మీరు మీ ఆయంలా పీనుగులను కూడా పందికొక్కులకు ఒప్పచెప్పిన వాళ్ళు మీరు. ఇవాళ కేటీఆర్ లావు చాలా మాట మాట్లాడుతున్నావు గాంధీ హాస్పిటల్ గురించి. జరా ఆలోచించి మాట్లాడు, నువ్వు ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మీ ఆయంలా ఓ గిట్ల జరిగింది విన్నావా? కరోనా వైరస్ వచ్చి ఆక్సిజన్ సిలిండర్ గతి లేని పరిస్థితిలో తీసుకొచ్చిర్రు మీరు హాస్పిటల్ని. విన్నావా? ఇవాళ చచ్చిపోతే చచ్చిపోతుర్రు చచ్చిపోతుర్రు అని మాట మాట్లాడుతున్నావు. మీ ఆయంలో పీనుగులను పందికొక్కులకు తినిపించారు కదరా. ఆక్సిజన్ లేకుండా మనుషుల పానాలు పోయినాయి కదా. ఇవాళ చాలా మాట మాట్లాడుతున్నావు. జరా మాట్లాడే ముందు ఆలోచించుకొని మాట్లాడు కేటీఆర్. మీరు అంత పిచ్చోళ్ళ పేరు బీఆర్ఎస్ వాళ్ళు. ఎవడేం మాట్లాడుతున్నా మీకే అర్థమవుతుంది. ఎవరి నోటికోసం వరుతూనే ఉన్నారు.